స్థానిక సంస్థల ఎన్నికలను ఉద్దేశించి రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీలలో ఎన్నికల నగారా మోగిస్తూ ఏదైతే ఓటర్ల జాబితాను ప్రచురించారో దానిని ఉద్దేశించి తాండూరు మున్సిపల్ పరిధిలోని దాదాపు భాజపాకు సంబంధించిన కౌన్సిలర్లుగా ఎవరైతే యువకులు ఉన్నారో తాండూరులో తొమ్మిదో వార్డు కానీ, పంతొమ్మిదో వార్డు కానీ, పదహారో వార్డు కానీ, అలాగే ముప్పై ఆరో వార్డు కానీ, ఇట్లా ఒకటి అని కాకుండా ఏడు కానీ ఎనిమిదో కానీ ఇట్లాంటి వార్డులు ఏవైతే ఉన్నాయో భాజపా ఎక్కడైతే జెండా ఎగరేస్తుందో అని చెప్పి భయానికి లోనై కాంగ్రెస్ పార్టీ కానీ నాయకులు కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ కుమ్మక్కై ఇవల్ల బీజేపీ నాయకులను ఓడగొట్టాలనే ముఖ్య ఉద్దేశంతో ఓటర్లను తారుమారు చేసి దాదాపు ఉన్న ఓట్ల కంటే రెండు రెండు రకాలుగా ఓట్లను మార్చి ఎన్టీఆర్ నగర్ వాళ్ళని తొమ్మిదో వార్డులోకి మార్చడము, అలాగే రాజీవ్ గృహకల్ప వాళ్ళని తొమ్మిదో వార్డులోకి మార్చడము, శాంతినగర్ ఎక్కడో ఉన్న మూలకున్న వార్డు ఓటర్లను తీసుకుని వెళ్ళి తొమ్మిదో వార్డులో కలపడము, పంతొమ్మిదో వార్డులో ఇరవై ఇరవై ఒక వార్డు నుండి కొన్ని ఓట్లను కలపడము, కర్ణాటక రాష్ట్రంలోని చితాపూర్, సేడం, చించోలి తాలూకాకు సంబంధించినటువంటి ఒక వర్గం ఓట్లను కూడా అత్యధికంగా తాండూరులో అక్రమంగా దొంగ ఓట్లను నమోదు చేయించి ఈ వల్ల అధికారాన్ని అక్రమంగా కైవసం చేసుకోవాలనే సంకల్పంతో తాండూరులో ఓటర్లను అక్రమంగా ఏవైతే ఒక వర్గం ఓట్లను ఉన్నాయో వాళ్ళను బూచిగా చూపిస్తూ ఎంఐఎంకి కానీ, అధికార కాంగ్రెస్ పార్టీకి కానీ, అలాగే అక్కడ ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీకి కానీ మంచి ఏమంటారు జాగ్రత్త వాళ్ళకు మంచి చేయాలనే సంకల్పంతో ఈ పక్క రాష్ట్రంలోని ఓట్లను కానీ పక్క వార్డుల ఓట్లను కానీ ఒకటికి రెండు సార్లు నమోదు చేయించి ఇలాంటి తప్పుల తడక ఓటర్ నమోదును ప్రకటించారు అధికారులు. కాబట్టి ఈ యొక్క ఈ అక్రమ ఓట్లను ఎవరైతే నమోదు చేయించారో వాటిని తొలగించి నిజంగా సరైన ఓటర్లను వార్డులో గుర్తించి ఆ యొక్క తప్పుల తడకను తొలగించి సరైన ఓటర్ జాబితాను రూపొందించి మళ్ళీ ప్రకటన చేయగలరని నేను మీడియా ముఖంగా ప్రభుత్వ ఎన్నికల అధికారులకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు అందరికీ ధన్యవాదాలు. జై హింద్.